గట్టిగా కరతాళ ధ్వనులు. ఫస్ట్ టైం మనం చేయడం, మరి ఇందులో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కొంచెం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
వందనాలు.
క్రిస్మస్ అంటే కనుక క్రీస్తుని ఆరాధించుట, ఆరాధించుట, పూజించుట. ఎందుకు ఆయననే ఆరాధించాలి అని చెప్పనేసేసి మనం ఆలోచన చేస్తే, ఈ క్రిస్మస్ ప్రపంచమంతా కూడా జరిపించుకునే పండుగ. ప్రపంచ దేశాల్లో ఉన్న అన్ని దేశాల వారు జరిపించుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అన్ని దేశాల వారు. కొన్ని పండుగలు ఉంటాయి మనకున్న పండుగల్లో కొన్ని పండుగలు మన దేశానికి మాత్రమే సంబంధించిన పండుగలు ఉన్నాయి. కానీ క్రిస్మస్ అయితే గనక ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఆరాధించే, పూజించే పండుగ క్రిస్మస్ పండుగ. ఎందుకనంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని చెప్పనేసేసి దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఏంటంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన లోకంలో ఉన్న మానవాళందరికీ కూడా ప్రభు అయి ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. కాబట్టి అందుకనే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు పాకిస్తాన్ లాంటి ముస్లిమ్స్ కంట్రీస్ కూడా ఏం చేస్తా ఉన్నవి అని అంటే క్రిస్మస్ ఆరాధనలు జరిపిస్తా ఉన్నాయి, క్రీస్తుని ఆరాధిస్తా ఉన్నవి. అని అంటే ఆయన సత్యమైన దేవుడు కాబట్టి సత్యమైన దేవుణ్ణి అందరూ కలిసి ఆరాధిస్తా ఉన్నారు. అసలు దేవుడు అనే పదానికి అర్థం ఏంటి అని చెప్పనేసి ఆలోచన చేస్తే కనుక దేవోస్ అనే పదంలో నుంచి దేవుడు అనే మాట వచ్చింది. దేవోస్, దేవోస్ అనే సంస్కృత పదం ఇది. దేవోస్ అంటే దేవా ప్లస్ ఇతి అంటే దేవా. దానికి తెలుగు పదాలైన డుమ్ముమూలు అనే ఈ భాషను మనం కలిపి డూని మనం చేర్చడం ద్వారా ఏమవుతుంది అని అంటే దేవుడు అయిందనమాట. వాడు, వీడు, ఒక వ్యక్తిని చూపించడానికి ఈ డుమ్ములు ఉపయోగిస్తారు. కాబట్టి ఇలాగన దేవాస్ అనే సంస్కృత పదము నుంచి దేవుడు అనే పదాన్ని మనం చూస్తూ ఉంటాము. దేవుడు అని అంటే ఆయన ఎవరు అని చెప్పనేసి ఆలోచన చేస్తే గనక దేవుడు అనే పదానికి వెలుగు అని అర్థం. దేవుడు అనే పదానికి వెలుగు అని అర్థం. కాబట్టి వెలుగైన క్రీస్తు, మనం గనక ఒకసారి మాటను చూసినట్లయితే గనక ఒకసారి చూద్దాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి చూద్దాం. సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే.
కేకు ఎలాగైతే మధురంగా ఉంటుందో ప్రభా, నేటి పిల్లల యొక్క భవిష్యత్తు భావితరాల వారికి ఉపయోగపడినట్లుగా అనేక మంది స్థలంలో నుంచి బయటికి వెళ్ళి ఉన్నతమైన చదువులు చదవడానికి మీరే కృప చూపించి, కరస్పాండెంట్గా ప్రభా మీ యొక్క శ్రీనివాస్ గారిని మా మీద ఉన్న ప్రేమ అభిమానాన్ని బట్టి రాబోతున్న దినాల్లో ఈ స్థలంలో మంచి బిల్డింగులు కట్టబడినట్లుగా మీరు సహాయం చేయమని యేసు పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో కేక్ కట్ చేస్తా ఉన్నాం. పాస్టర్ గారు ఒకసారి క్లాప్స్ కొడతారు, అందరూ క్లాప్స్ కొట్టుకుంటారు.
Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas.
Speech పెట్టుకుంటారు. ఓకే.